చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు అంటే ఇక మనమే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నామని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఒక రేంజ్లో ఫీల్ అవుతూ ఉంటారు. ఇటువంటి మనం ఇంతకు ముందు కూడా కొన్ని చూసాము కూడా. ఇప్పటికీ ఆ వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. వారాంత పలుకుల ఓనరు చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రిని ఇద్దరు కూర్చొని రామారావు గారి గురించి ఎందుకులే మన నోట్లో నుంచి కొన్ని రావు అని తిడుతూ ఆయన అతని పేరు ఎందుకు, ఫోటో ఎందుకు అని, ప్రభుత్వ ఉద్యోగుల గురించి నా కొడుకులకి జీతాలు ఇచ్చాక పనులు కట్టే ఈ విధంగా ఏ విధంగా మాట్లాడుకున్నారో కూడా. అండ్ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత టీడీపీ పత్రికలు, టీవీ ఛానళ్ళు అయితే ఇంకా అవే ముఖ్యమంత్రి కార్యాలయాలుగా ఫీల్ అయిపోతూ ఉన్నాయి. ఫీల్ అయిపోవడమే కాదు, ఆశ్చర్యకరంగా ప్రభుత్వం కూడా వాళ్ళిచ్చే వార్తా కథనాలు, వాళ్ళిచ్చే స్టోరీలు బేస్ చేసుకొని ప్రభుత్వం కూడా ముందుకు కదలి వెళ్తూ ఉండడం నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక అధికారికి పోస్టింగ్ ఇచ్చారనుకో, ఇంకా అధికారికి ఎందుకు పోస్టింగ్ ఇచ్చారు ఏంటి అని చెప్పి వాళ్ళు కథనాలు రాస్తారు, స్టోరీలు వేస్తారు, అధికారిని అక్కడి నుంచి పంపించేస్తారు. మార్పించేసేంత వరకు వాళ్ళు ఊరుకోరు. లేదు అంటే వాళ్ళ పత్రికల్లో, టీవీ ఛానల్లో ఏదైనా ఒక వ్యక్తి గురించి రాసుకుంటూ పోతారు. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అధికారులు ఆ వ్యక్తి చుట్టూ ఆ ఇంటి మీదకి వెళ్ళి ఏమంటారు సెర్చ్ చేసి అది చేసి ఇది చేసి వాళ్ళు హంగామా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈవెన్ మదనపల్లి రికార్డ్స్కి సంబంధించి అదే ఒక అగ్ని ప్రమాదానికి ఏదో ఏదో జరిగింది కదా మొత్తం మీద, దాని గురించి కూడా చూడండి, ఆ తెలుగుదేశం పార్టీ పత్రికలో కథనం వస్తుంది. నెక్స్ట్ డే పోలీసులు ఆ కథనాన్ని నిజం చేసే విధంగా ముందుకెళ్తూ ఉంటారు. మదనపల్లి మాజీ ఎమ్మెల్యే మీద పోలీసుల దృష్టి అని చెప్పి ఒక కథనం వస్తుంది. అది వచ్చినటువంటి సాయంత్రానికి రేపు ఆ పోలీసులు ఆ వ్యక్తికి నోటీసులు ఇస్తారు. పెద్దిరెడ్డి అనుచరుడి మీద అనుమానాలు అని రాస్తారు. పోలీసులు అంతే ఆయన ఇంటి దగ్గరకు పోతారు, సెర్చ్ చేస్తారు, సోదాలంటారు, అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఏంటో ఇదంతా. పోలీసులు ఏం చేయాలో, అధికారులు ఏం చేయాలో, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవాలో మరి రోజు ఈ పత్రికలు చదువుతూ కూర్చొని దాని ప్రకారం ముందుకెళ్తూ ఉన్నారో ఏమో. మరి ఇటువంటి చెడ్డ పేరు ప్రభుత్వమో లేకుంటే పోలీసులు మూటగట్టుకునే బదులు డైరెక్ట్గా ఆ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళలో ఎవరినన్నా ఒకరు తీసుకుని ఒకరు ఫీల్ అవుతారు కాబట్టి ఒక్కో దాంట్లో నుంచి ఒకరినో ఇద్దరినో పికప్ చేసి 5 మందితోటో 6 మందితోటో ఒక ప్రభుత్వం కమిటీ వేయండి. వాళ్ళకి ఏదైనా కనుక రాజ్యాంగబద్ధమైన అధికారాలు ఇవ్వండి. ఆ కమిటీ ఎట్లా చెబితే అట్లనే ఇంకా ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా అందరూ పరిపాలించుకుంటూ పోండి, సరిపోతుంది.
ఇదే బెస్ట్ ఆప్షన్ కదా. వాళ్ళు రాయేసి మీరు పరిగెత్తి మిమ్మల్ని వాళ్ళు డైరెక్ట్ చేసి మీరు నిర్ణయం తీసుకొని వాళ్ళు నెక్స్ట్ వ్యతిరేకిస్తానని దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొని వాళ్ళు కథనం రాసి దాని ప్రకారం మనం ముందుకెళ్ళలేకపోతే మా వాళ్ళ కోపం వస్తుందని చెప్పి మీరు ఫీల్ అయ్యి వాళ్ళ స్టోరీ ప్రకారం మీరు నిర్ణయాలు తీసుకుంటూ పోయి ఇదంతా చెడ్డ పేరు ఎందుకు ప్రభుత్వానికి? వాళ్ళతో ఒక కమిటీ వేయండి, అల్టిమేట్ అథారిటీ ఆ కమిటీకి ఇచ్చేయండి, వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరి మీద విచారణ చేయాలి, ఏ అధికారిని ఎక్కడ విచారించాలి, మొత్తం అన్ని కనుక వాళ్ళు ఇచ్చుకుంటూ పోతున్నారు, మీరు అమలు జరుపుకుంటూ పోండి. ఇది ఇంకా చాలా ఈజీ ప్రాసెస్ కదా. అబ్బా ఎంత గొప్ప సలహా ఇచ్చా, వాడేసుకోండి, నేనేం పెద్ద ఫీల్ అవ్వను. కానీ.